మేమైతే దేవరపల్లి అయితే వచ్చామండి మా పెద్దమ్మ గారి ఇంటికి. మా పెద్దమ్మ అండి, మా పెద్దమ్మ గారు అంటే మా మామయ్య గారు వాళ్ళ అక్కగారండి. మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ పిల్లలండి వాళ్ళిద్దరు. మా మేనగోళ్ళు మా మేనల్లుడు అండి. మేమైతే ఇక్కడికైతే వచ్చామండి. మా పెద్దమ్మ అయితే మాకైతే వంట చేస్తుందండి. ఏం వంట చేస్తుందో చూపిస్తాను రాయండి. నడుమమ్మ.
నడవమ్మ.
అమ్మా, నువ్వు కూడా నువ్వు కూడా రామ్మ.
నేను పోనా?
నడుమమ్మ అంటే చూసావా? అక్కడ నీ డోలు తీసి దగ్గర.
ఇక్కడ వేసాను ఇక్కడ నీ మీదకి వచ్చేదా గింజి.
ఇదిగోండి మా పెద్దమ్మ అయితే వంట అయితే చేస్తుందండి. మేము వచ్చామని చికెన్ అయితే తెచ్చి వండుతుందండి. ఎందుకమ్మా ఇంత శ్రమ అన్నా కానీ మాకు భోజనం పెట్టకుండా పంపదండి మా పెద్దమ్మ అయితే. ఇదిగోండి వండేస్తుందండి. నేను వస్తాను లేదమ్మా.
ఆమెకు అలవాటు. ఇలా చూడు మరి.
అది అందుకనే.
పర్వాలే. ఇదిగోండి మా పెద్దమ్మ వాళ్ళ వంట కదండి ఇది. ఇదిగోండి ఇదైతే బెడ్రూమ్ అండి. ఇదైతే మా అల్లుడి రూమ్ అండి ఇది. అల్లుడు నీదేనా?
నాదే. నాది కాదు,
అది అది ఇది
ఆహా అదా, ఓ
అది నా రోహం బాబా.
ఇది నాది.
ఆహా నీదమ్మా. మేనగాళ్ళ రూమ్ అంటండి ఇది. అమ్మ చెప్తుందంట.
బాబాయ్ చర్చిలో
పిచ్చిలో వచ్చింది బాబా.
చర్చిలో వచ్చిందా? గిఫ్ట్ ఇచ్చారా బాబాయ్కి?
గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు.
బాగుంది.
Youth youth gift.
Youth gift.
Youth gift చర్చిలో అంటే ఇచ్చారంట అండి మా తమ్ముడికి అయితే.
అది గేమ్స్లో.
ఇదైతే గేమ్స్లో ఇచ్చారంటండి.
ఇది క్రికెట్లో ఇచ్చారు.
క్రికెటా?
ఎవరికి, నీకా బాబాయ్కా?
బాబాయ్.
ఇది కూడా మా తమ్ముడికి క్రికెట్లో ఇచ్చారంట అండి గిఫ్ట్. ఫస్ట్ ప్రైజ్ అల్లుడు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారంటండి. ఈ అల్లుడు
అది మా
ఇది ఆ అక్కదే నాది, ఇది అక్కదే నాది.
మీ ఇద్దరికి ఇచ్చారా?
డ్యాన్స్లు స్కిట్లు.
ఇదిగోండి ఇదైతే డాన్సులు వేసారంటండి. మా మేనల్లుడు మేనగోళ్ళు వాళ్ళిద్దరికి అయితే ఇచ్చారంటండి. ఇదమ్మ మేనల్లుడికి ఇచ్చారు, ఇదమ్మ మేనగోళ్ళకి ఇచ్చారంటండి.
చర్చిలోనా?
చర్చిలో ఇచ్చారంటండి ఈ రెండు. ఇదే బెడ్రూమ్ అండి. ఆ రూమ్ అండి. ఈ పోర్షన్ అయితే అదైతే మా మేనగోళ్ళు అయితే ఉంటుంది అంటండి అందులోను.
ఇదిగోండి కంప్యూటర్ అండి. మా తమ్ముడు అయితే మామూలుగా చదువుకున్నాడండి డిగ్రీ దాకా. డిగ్రీ అనమ్మా. కంప్యూటర్ అయితే జాబ్ చేస్తాడండి మా తమ్ముడు అయితే. ఇదొక వంట గదండి, అదొక వంట గది, ఇటు ఇదొక వంట గది అండి. రెండు పోర్షన్లు అండి.
ఇది హాల్ రూము.
బాస్కెట్ లోపలెట్టేస్తుంది.
మా మేనగోళ్ళ వీళ్ళిద్దరు అయితే మా అన్నయ్య వాళ్ళ పిల్లలండి, అమ్మాయి అబ్బాయి అండి వీళ్ళిద్దరు. నీ పేరేం పేరమ్మా?
నా పేరు బబిత పాండవ్య.
బబిత బాంధవ్య. అమ్మ నా తిరుగుతల పేరు. నీ పేరమ్మా అల్లుడు?
నా పేరు సాత్విక్ సాందిత్య.
అమ్మ నీ పేరు నాకు తిరుగుతలే. ఓ మంచి పేర్లు పెట్టాడు మా అన్ని, ఎవరికి తిరగకూడదు పేర్లు. అమ్మా హాయ్ చెప్పండి.
హాయ్.
అమ్మ కోళ్ళ
బాప సెవెంత్ క్లాస్ బాప.
ఎన్ని చదువుతున్నావు అమ్మా? హై స్కూలా? సైకిల్ మీద వచ్చేస్తా డైలీ? డాడీ వస్తాడా?
సైకిల్ మీద వెళ్ళిపోతా.
బాగా చదివా, జాగ్రత్తగా రావా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. అల్లుడు ఈడాట అలా చేస్తా.
ఎవరు లేరు పాప.
బాగా చదివా?
ఉమ్.
నువ్వు చాలా ఇష్టంరా ఆడపిల్లలు చేసేద్దరు చేసుకుంటామా పిల్లని? అయ్యా ఏరా అండి పప్ప పనసకాయ అండి.
అవ్వ.
మేమైతే దేవరపల్లి వచ్చామండి మా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇదిగోండి ఆ ఇంటికాడ చెట్టు ఉందండి. ఇది ఇంకా చాలా లావు అవుతుందండి, ఇంత లావు అవుతుంది కాయ అయితే. ప్రస్తుతానికి ఇదైతే ఫలం ఫలకానికి అయితే రాలేదండి. ఇదిగోండి పిందులు. ఈ చెట్టు అయితే గుత్తు గుత్తులుగా కాసేద్దండి. ఇంత లావనైతే అవుతుంది కాయ అయితే. ఇది ఇంకా పెద్ద.
అదిగోండి మామిడి చెట్టుని అయితే ఒక కాయ అయితే కాసిందండి. మనకి ఇంకా పూత అయితే ఇంకెక్కడ అయితే కనిపిస్తలేదండి అసలు.
ఇదిగోండి మా పెద్దమ్మ అయితే జంతికలును సున్నుండలు అయితే పెట్టిందండి మా ఆయన గారికి. ఇదిగోండి మా అల్లుడు, మా మేనగోడ కూడా తింటున్నారు. ఇదిగోండి మా ఆడపడుచు, మా ఆడపడుచు నేను మా ఆయనగారు అయితే వచ్చామండి ఇక్కడికి.
ఎందుకంటే మనకి లింక్ లింక్ తెలుసు.
ఇదిగోండి, మేము దేవరపల్లి విక్టరీ బజార్కి అయితే వచ్చామండి. మేమైతే ఏమేమి కొంటామో మీకు అయితే చూపిస్తానండి, రాయండి. ఆవిడ చూడు.
నువ్వు ఎదురుండు, అడుగా పాపనే. స్టీల్ సామాను సంబంధించినవి ఉండవు అనుకుంటా. ప్లేట్లు.
ప్లేట్స్ బౌల్స్ అయినా చూడండి. నీ బాగున్నాయి చూడు కప్పులు.
రేట్లు.
దేవరపల్లి డీమార్ట్లోకి అయితే వెళ్ళామండి. ఏమేమి కొనుక్కొచ్చామో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. ఇవిగోండి దేవరపల్లి డీమార్ట్లో అయితే మేమైతే ఇవి ఇవి అయితే తెచ్చుకున్నామండి. ఏమేమి తెచ్చుకున్నామో మీకు అయితే చెప్తానండి. బాస్మతి బియ్యం అండి, బిర్యానీ చేసుకోవడానికి అయితే తెచ్చుకున్నామండి మేము. చింతపండు అండి, నూనె ప్యాకెట్లు అయితే రెండు అయితే తీసుకున్నామండి. పేస్ట్ అండి, పెసరపప్పు అండి, కందిపప్పు అండి, వేరుశనగ గుళ్ళు అండి. మినపగుళ్ళు అయితే మేము మామూలుగా ఇడ్లీలు అయినా దోశలైనా వేసుకోవడానికి అయితే తెచ్చుకున్నామండి మేము. పండ్లు తోమే సబ్బు అయితే తీసుకున్నామండి. ఇవండి మేము దేవరపల్లి డీమార్ట్లో అయితే కొనుక్కుని తెచ్చుకున్నామండి.
అమ్మలాగా
అడిగో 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 అబ్బాయి, అడిగో అబ్బాయి, అబ్బాయిని అడిగిరా, ఇరవై రూపాయలు అడిగిరా అబ్బాయి.
ఇరవై సాలవరా, ఇరవై సాలవరా, యాభై కాదు వెళ్ళిపోతున్నావు, యాభై కాదు పోతే.
అదే బాబు, అడిగిరా బాబు. అదే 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 అదే.
అదిగో, అబ్బో అబ్బో, పిల్లవాడు.
దా ఇయ్యి.